బహుమతి దాతలు పిలుద్దాం.
జూనియర్ విభాగంలో మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని శ్రీ భ్రమర బిల్డింగ్ ఫ్యూచర్స్ గుంటూరు గల్లా రామచంద్రరావు గారు, సోమిశెట్టి ఆంజనేయులు గారు, TSR infra developer Saisri constructions Thota Srinivasarao గారు కుప్పరావూరు వారు బహుకరిస్తున్నారు.
నేను ఒకసారి తప్పే.
ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున. మన పిల్లలు పుచ్చకాయల శేషాద్రి వారి తరఫున రవి గారిని స్వీకరించవచ్చు. మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని శ్రీ భ్రమరా బిల్డింగ్ పిక్చర్స్ గల్లా రామచంద్రరావు గారు బహుకరిస్తున్నారు. క్లాస్ కట్టాలి గట్టిగా. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని గల్లా రామచంద్రరావు గారు శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ గుంటూరు వారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. అవునండి, గుంటూరు 2 శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు వారి చేతుల మీదుగా ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. Okay sir. మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కూడా శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ గుంటూరు గల్లా రామచంద్రరావు గారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు మేకా ప్రతీక్ గారు, సటాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్. త్వరగా. జూనియర్ విభాగంలో నాలుగో బహుమతిని 20,000 రూపాయల మొత్తాన్ని కూడా గల్లా రామచంద్రరావు గారు, శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ సోమశెట్టి ఆంజనేయులు గారు, తోట శ్రీనివాసరావు గారు, కుప్రావరు గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. నాలుగో బహుమతి అండి.
గౌరవనీయులు గౌరవ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ వారి ఆ బహుమతిని బహుకరించారు. ఐదవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కూడా శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ గుంటూరు గల్లా రామచంద్రరావు గారు, సోమశెట్టి ఆంజనేయులు గారు, తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నవారు డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు.
సుబ్బారెడ్డి నువ్వేరా?
ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కూడా శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ గుంటూరు గల్లా రామచంద్రరావు గారు, సోమశెట్టి ఆంజనేయులు గారు, తోట శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నవారు ఎరసాని సుబ్బయ్య గారు, పమిడివారు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. రాపోయారు మీరు. ఏడవ బహుమతిపై 8,000 రూపాయల మొత్తాన్ని కూడా శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ గుంటూరు గల్లా రామచంద్రరావు గారు, సోమశెట్టి ఆంజనేయులు గారు, తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి. తీసుకో. ఓకే తీసుకో. ఎనిమిదవ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని కూడా శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ గుంటూరు గల్లా రామచంద్రరావు గారు, సోమశెట్టి ఆంజనేయులు గారు, టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు కాకర్ల సురేష్ బాబు గారు, నాగెల్లవారిపాలెం. మోనో
ఉండాడా మౌను?
తీసుకో, ఎవరో ఒకరు తీసుకోండి. శ్రీకాంత్ గారు తీసుకుంటున్నారులే. అదేవిధంగా సీనియర్స్, ఓకే,
ఎత్తులోళ్ళు వచ్చారో రాలేదు.
సీనియర్స్ విభాగంలో బహుమతులు బహుకరిస్తున్నారని రావాలండి త్వరగా.
పిలిచారుగా, పిలిచారా?
సీనియర్ విభాగంలో విజేతలు రావాలండి త్వరగా. పిలిచేయమంటారా? ఓకే. సీనియర్ విభాగంలో మొదటి బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని వెల్లేని స్వామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శంకర్రావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం వారు బహుకరిస్తున్నారు. వారు రావాలి ముందుకి. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శ్రీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. పెద్దలు గౌరవ స్థానిక శాసనసభ్యులు ఆహ్వానితుల చేతుల మీదుగా ఆ బహుమతిని బహుకరిస్తున్నారు.
రెండో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని రఘురామ కోల్డ్ స్టోరేజ్ మురకొండ రామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మురకొండ జగన్మోహన్ రావు గారు నిమ్మగడ్డ వారిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. సీనియర్స్ విభాగంలో రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు ఎస్ఎస్ఆర్ బోస్ గౌరవ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి తరఫున రామా సౌపాడు రాముడు
అడిగిచ్చాడు. నేను అడగకుండా ఫోన్లో పందాలు పెడుతున్నాను కదా బాబాయ్ అని చెప్పి అడిగి
రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు ఎస్ఎస్ఆర్ బోస్.
కట్టేందుకు అది
సుబ్బారెడ్డి
పట్టుకొని నొప్పి.
వచ్చారు, సుబ్బారెడ్డి తీసుకున్నారు. రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు ఎస్ఎస్ఆర్ బోస్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, ఏఎస్పీ గారు. ఈ రెండో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని రఘురామ కోల్డ్ స్టోరేజ్ మురకొండ రామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మురకొండ జగన్మోహన్ రావు గారు నిమ్మగడ్డ వారిపాలెం వారు బహుకరించారు. మూడో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని గోయి సుబ్బారావు గారు కిడ్స్ ఇంజనీర్ కళాశాల కిడ్స్ అక్షర్ వింజనంపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు. ఈ ప్రత్యేకత ఏంటంటే ఈరోజు మొదటి బహుమతిని, రెండో బహుమతిని, మూడో బహుమతిని కైవసం చేసుకున్నటువంటి మూడు జతల్లో కూడా మన ఈ గ్రామానికి, మన ఈ పోటీలకి నిర్వాహకులు పమిడి అంజయ్య చౌదరి గారి దగ్గర శిక్షణ పొందినటువంటి గిత్తలు ఆ మూడు కూడా.
సార్ చిన్న మాట, ఇవాళ ఫస్ట్ వచ్చిన ఎద్దులు, సెకండ్ వచ్చిన ఎద్దు, థర్డ్ వచ్చిన ఎద్దులు, మూడు ఎద్దులు నేను అమ్మిన ఎద్దులు. మనం తయారు చేసి అమ్ముకున్నాం. ఆ ఎద్దులు ఇక్కడ ఫస్ట్ సెకండ్ థర్డ్.
చాలా సంతోషం అండి, గ్రామానికి మంచి పేరు ప్రఖ్యాతులు. నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పాలేటి వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పాలేటి వెంకయ్య గారు బహుకరిస్తున్నారు, తిక్కిరెడ్డిపాలెం వారు. ఈ నాలుగో బహుమతిని, ఐదో బహుమతి రెండు కూడా ఇద్దరు రెండు జతల వారు సమానంగా లాగి రెండు జతలు పంచుకోవాలండి. 4, 5 బహుమతులు. నాలుగో బహుమతి 30,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు మొత్తాన్ని గుంటుపల్లి హనుమంతరావు గారు, విజయమారుతి టీఎంసీ పుల్లడిగుంట వారు, పాలేటి వెంకయ్య గారు బహుకరిస్తున్నారు. ఈ రెండు బహుమతులు కైవసం చేసుకున్న వారు గాయం శ్రీధర్ రెడ్డి గారు, సృజన్ రెడ్డి గారు మఠంపల్లి, అదేవిధంగా ఎంకేఎం బోల్స్ మేకా కృష్ణమోహన్ గారు, మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు. వారి రెండు జతల వారు ఒకేసారి రావాలి. 4, 5 సరి సమానంగా పంచుకోవాలండి.
రామోను ఎవరో ఒకరు రాని.
రావయ్యా.
4, 5.
ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ రావాలండి. పావులూరు వీరాస్వామి సోదరు గారు లేడండి, అంజయ్య లేడు, తీసుకోండి మనలో ఎవరన్నా వారికి అందజేయండి.
అంజయ్య తీసుకున్నారులే, తీసుకున్నారు అంజయ్య అన్న.
ఏడో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు డాక్టర్ నల్లమోతు వీరయ్య సోదరి గారి జ్ఞాపకార్థం వారి యొక్క సోదరుడు గొట్టుముక్కల రాంబాబు గారు కాకుమాను వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. ఎం రామసుబ్బారెడ్డి గారు,
మౌనా
ఎం రామసుబ్బారెడ్డి గారు. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కల్లూరు పెదరామూర్తి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట సుబ్బయ్య గారు గనికపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. స్వీకరించాలండి. కల్లూరు పెదరామూర్తి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట సుబ్బయ్య గారు గనికపూడి వారు బహుకరించారు ఆ బహుమతిని. Thank you sir. ఇంతటితో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం పూర్తయింది.
ఓకే ఫ్రెండ్స్,
జాగర్లమూడి శ్రీనివాసరావు గారు, సన్నాపు నాగేశ్వరరావు గారు, పాలపాడు కాంబినేషన్ చామలముడి, పల్లపాడు చామలముడి కాంబినేషన్ వారు 5,116 రూపాయల మొత్తాన్ని యొక్క
అది చెప్పండి ఒకసారి చెప్పండి.
నందమూరి తారక రామారావు మెమోరియల్ అన్నదాత సుఖీభవ కార్యక్రమం లాగానే మేము ఒక పండగలాగా జరుపుకున్నాం.
ఫ్రెండ్స్, పత్తిపాడు సంవత్సరం పోటీలు ముగిశాయి.
దీనికి సహకరించినట్టు మా ప్రియతమ నాయకులు శాసనసభ్యులైనటువంటి బూర్ల రామాంజనేయులు గారికి, అట్లాగనే వన్ ఎమ్మెల్యే అయినటువంటి నజీర్ గారికి, మా గల్లా మాధవ్ గారికి, రామచంద్ర గారికి, ఈ కార్యక్రమానికి జయప్రదం చేయడానికి సహకరించినటువంటి డోనర్స్ కానీ, అట్లాగనే పార్టీ నాయకులకు కానీ, కూటమి ప్రభుత్వం అందరికి కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
వీడియో వచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలండి.
ఇట్లాంటి.